నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నా సాంగ్స్కి సంబంధించి కొన్ని విషయాలు అయితే మీకు చెప్పడానికి. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పూర్తి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాను. సో మరి దాదాపు 6 ఇయర్ నుంచి కూడా మరి ఛానల్ అయితే రన్ చేస్తున్నాను. మరి ఇందులో 4 రికార్డింగ్ సాంగ్స్ కూడా పెట్టడం జరిగింది. నేనే స్టూడియోలో రికార్డింగ్ చేయించుకున్నాను. అదేవిధంగా చాలా వరకు భక్తి పాటలు కానీ ఇతర పాటలు కానీ మరి మామూలుగా రాసి పాడి పెట్టడం జరిగింది. వాటికి ఎక్కువ వ్యూస్ రాకపోవడంతో రికార్డింగ్ షూటింగ్ చేస్తే కొద్దిగా బెటర్ వస్తాయి అనుకున్నా, కానీ వాటికి కూడా అంత రీచ్ అయితే లేదు. మరి చాలామంది కూడా మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు కానీ అవకాశాలు మాత్రం ఇవ్వట్లేదు. సో సాంగ్ బాగుంది, బాగా పాడుతున్నావు, బాగా రాస్తున్నావు, అన్నీ బాగున్నాయి అని అంటున్నారు కానీ అవకాశం మాత్రం ఇవ్వట్లేదు. మరి ఎందుకో నాకు అర్థమవుతలేదు. తప్పకుండా ఆదరించండి మిత్రులారా. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా పెద్ద రైటర్స్ కానీ సింగర్స్ కానీ ఉంటే అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా కూడా నాకు అవకాశం ఇవ్వాలని. చిన్నప్పటి నుండి కూడా నేను సాంగ్స్ బాగా ప్రాక్టీస్ చేస్తూ సినిమా పాటలు కానీ భక్తి పాటలు కానీ కూడా మరి రాస్తూ పాడడం జరిగింది. రీచ్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరైనా పెద్ద ఛానల్ వాళ్ళు ఇస్తే అవకాశం బాగుంటుంది. ఇప్పుడు సరే నేను పెద్ద సింగర్ని రైటర్ని కాకపోవచ్చు, నాకు బాగా అనుభవం లేకపోవచ్చు, ఉన్నంతలో ఓకే. అయినప్పటికీ కూడా ఒక అవకాశం ఇస్తే నన్ను నేను నిరూపించుకుంటా. ఇప్పుడు అవకాశం ఏంది, మనల్ని మనం ఎట్లా నిరూపించుకుంటాం తెలియదు కదా. కాబట్టి ఖచ్చితంగా అవకాశాలు రావాలని చెప్పేసి ఈ సంవత్సరంలో నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నా, సో కొద్దిగా కష్టపడుతున్నా కాబట్టి తప్పకుండా ఫలితం ఉండాలి. ఇప్పుడు ఈ ఛానల్లో కూడా 4 రికార్డింగ్ సాంగ్స్ చేసిన, మిగతాయి భక్తి పాటలు కానీ మిగతా పాటలు అన్నీ కూడా మరి మామూలుగా రాసి పాడడం జరిగింది. అప్పట్లో వచ్చిన వ్యూస్ ఇప్పుడు వస్తలే కాబట్టి రికార్డింగ్లు చేస్తే షూటింగ్లు చేస్తే మంచిగా వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో కొద్దిగా చేస్తున్నా. కానీ ఒక వినాయకుని పాటకు కొంత వ్యూస్ వచ్చినాయి కానీ ఈ సమ్మక్క సారక్క పాటకు, శివరాత్రి పాటకు, కొండగట్టు ఆంజనేయ పాటకు కొంచెం నార్మల్గా వ్యూస్ ఉన్నాయి. లక్షల్లో రీచ్ పోలే అసలు. ఒకటే అంటే కొంచెం పోయి ఆయనే అది ముందు గదలే ఎక్కువ. కాబట్టి కొంచెం ఎవరైనా అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నా. మరి కూడా మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇది నేను చేయాలనుకున్న వీడియో. సో అందరూ బాగుండాలని కోరుకుంటూ this is Nag signing off. జై హింద్.